నమస్కారం అండి ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది రాజకీయాల్లో సరికొత్త సంచలనం నమోదు చేయబోతున్నాం దాంట్లో భాగంగానే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున మా అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేశారు ఇది నిజంగా తెలుగుదేశం పార్టీకి ఒక సుముహూర్తం రాజంపేటలో వైసీపీని కూకటి వేళతో అరిచివేయడానికి కూకటి వేలతో పెగిలించి బంగాళాఖాతంలో విసిరేయడానికి ఇది మాకు ఒక అద్భుతమైన అవకాశంగా మేము భావిస్తున్నాం రాజంపేటలో మరెన్నటికీ వైసీపీ మాట వినపడకుండా చేయడంలో భాగంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులంతా మేము ఏకమయ్యాం రాబోయే పదిహేను రోజులు ఒక యుద్ధమే చేస్తాం ఆ యుద్ధం ఎలా ఉంటుందంటే వైసీపీ పేరు చెప్పడానికి కూడా భయపడే విధంగా రాబోయే రోజుల్లో ఈ మేము ఈ ఎలక్షన్ గెలవబోతున్నాం రాష్ట్రం మొత్తానికి చెప్తున్న ఈ విషయాన్ని నేను ఒంటి మెట్టలో తెలుగుదేశం పార్టీ విజయదుందు మోగిస్తుంది ఈ ఎలక్షన్ మేము గెలిచిన తర్వాత ఆ తర్వాత రోజుల్లో వైసీపీ పేరు చెప్పడానికి కానీ వైసీపీ తరఫున తిరగడానికి నాయకులు ఎత్తుకోవాల్సిన పరిస్థితి వస్తారు జగన్మోహన్ రెడ్డికి మీరందరూ అనుకుంటున్నారు మేము కడప జిల్లా ఇది ఏదో ఆయన వైఎస్ అడ్డా ఏ అడ్డానో రేపు పదకొండవ తేదీ ఎలక్షన్ లో తెలుస్తుంది మీ అడ్డాలు ఎక్కడెక్కడ కొట్టుకుపోతాయో మీ అడ్డాలు ఏ రకంగా నాసి అయిపోతాయో మీరే చూడబోతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు ఏ సంక్షేమ పథకాలను అయితే ప్రవేశపెట్టారో నారా లోకేష్ గారు ఏ ఆలోచన రోజు పరిపాలన సాగిస్తున్నారో ఆ సంక్షేమ పథకాలకు ఆలోచనలకు అనుగుణంగా ప్రజలంతా రేపు జరగబోయే జడ్పీడిసి ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీని ఆశ్రయించబోతున్నారు దానికి తగు తగిన విధంగా మేమందరం కూడా ప్రణాళికలు సిద్ధం చేసి రేపటి రోజు అద్భుతమైన మెజారిటీతో మేము ఒంట బిడ్డను గెలిచి మా నారా లోకేష్ సందర్భంగా తెలియజేస్తున్నాం నమస్కారం ఈ నెల పన్నెండో తారీఖు జరగబోతున్న జెడ్ పిటిసి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ్ అంది మోగించడం ఖాయం కొందరు నాయకులు పాగటి కళ్ళు కంటున్నారు తెలుగుదేశం పార్టీలో ఉన్న స్వల్ప విభేదాలను పెద్దగా చిత్రీకరించి ప్రసార మాధ్యమాల్లో ఫోగస్ స్టేట్మెంట్లను ప్రచారం చేస్తున్నారు మేము వారందరికీ ఒకటే చెప్తున్నాం తెలుగుదేశం పార్టీలో కొంత మేరకు అభిప్రాయ భేదాలు ఉన్న మాట వాస్తవమే కానీ అందరం ఖచ్చితంగా ఐదవ తారీఖు సాయంత్రం నామినేషన్ గడువు ముగిసే లోపల ఇటరాల్స్ ముగిసే లోపల ఈ ఫారం ఎవరికి వచ్చిందనేది పార్టీ నిర్ణయిస్తే ఆ మేరకు మేము అందరం కలిసి పయనిస్తాం మా అభ్యర్థిగా ఎవరిని నిర్ణయిస్తే మేమందరం కలిసి కలిసికట్టుగా మేము మా అభ్యర్థిని కనీసం లేదంటే మూడు నాలుగు వేల మెజార్టీ తెలిపి ఖాయమని చెప్పి ఈ సందర్భంగా వైఎస్ఆర్ సిపి నాయకులకు తెలియజేస్తున్నాను ఛాలెంజ్లు చేయబోవడం లేదు మేము ఛాలెంజ్లు చేసే నాయకులు ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న నాయకులు ఒకసారి ప్రజాభిప్రాయాన్ని కూడా తిలగించాలా తల్లి కొంతనం అనే ఒకే ఒక పథకం ఈ నాయకుల నోరు మోహిస్తుందని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ పక్షాన ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు ఖాయమని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు మేము ఒంటిమిట్ట జెడ్పీటీసి స్థానానికి పొట్ట వెంకట నాయుడు సీనియర్ నాయకుడు ఆయన నామినేషన్ వేయించడం జరిగింది ఇందుకు సహకరించిన మిత్రులు నాయకులు జిల్లా స్థాయి నాయకులు అందరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పడం ఖాయమని చెప్పి తెలియజేస్తూ ఉద్దేశం